ఉగ్రం
అదే సౌండ్లే. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం
ఉగ్రం వీరం మహా విష్ణు జ్వలంతం సర్వతోముఖం నరసింహం భద్రం మృత్యు మృత్యుం
నమామ్యహం.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖాపద్మ భృంగో.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ. ప్రహ్లాదేశ జయా పద్మ ముఖాపద్మ
రెడీ చూడు, ఆ కొండలను అలా నెమ్మదిగా తీయాలి. ఇలా గిరగిర ప్రదక్షిణ తీయాలి. ఎవరికి ఉపకారం ఉందా? ఆ కొండ చూడు ఎంత అందంగా ఉన్నాయి కదా. అన్నీ ఉంటే ఇంకేముంది? ఆ మూట అడిగిచ్చి ఆడు ప్రయోగం చేస్తాడు కదా. కదా అంత మంచి కొండలుంటే ఇదిగో గిర్రం తిరిగావు, అక్కర్లేనప్పుడు అక్కడే ఉంటావు, కావాల్సినప్పుడు ఇక్కడే ఉంటావు. సింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖాపద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ.
హరే కృష్ణ
చేతులు పైకెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా.
గోవింద.
కారంజ లక్ష్మీ నరసింహదేవ భగవానికి అహోబల నవనారసింహదేవ భగవానికి
జై.
జై.
గోవిందా.
గోవింద.
నాయన అందరూ అన్నీ తీసుకోండి. ఎవరికి రాలేదో వాళ్ళు తీసుకోండి నాన్న. నమ్ముకోమంటే తెలుసు కదా.
తెలుసు స్వామి, మేము చూస్తుంటాం మేము చూస్తుంటాం మేము
ఇరవై ఆరు క్వశ్చన్లో సగం క్వశ్చన్కి ఆన్సర్ ఇమ్మను. ఇందాకోడు
మాకు మీ మాకు మీ గులగొట్టిన దేవుడు కాదు, మాకు పూజించే దేవుడు కావాలని చెప్పేటోళ్ళు మీరు.
అది అది నాన్న ఎండిపోయిన శవం మాకు అక్కర్లేదు, ఇలా పవర్ఫుల్ నరసింహస్వామి మాకున్నాడు, అర్థమైందా అని చెప్పండి. అర్థమైందా? ఇప్పుడు ఆడెవడో వెంకట సుబ్బయ్య పేరేంటే వెంకట సుబ్బయ్య అంటే ఎవడు పుట్టాడు?
వెంకట
మనకే కదా. ఆ పేరు లేకుండా బతకరా అంటే బతకలేడు. ఆడే ఎండిపోయిన శవం గొప్పదంటాడు. ఇప్పుడు వాళ్ళ దేవుడు చవట అంటానికి రుజువేంటి? ఆడిని గొర్రెలా పుట్టించకపోవడం, ఆడికో పేరు పెట్టలేకపోవడం, ఆ పేరు లేకపోతే ఆడి బతుకు లేకపోవడం కదా. ఆ పేరు లేకుండా బతుకు లేక చచ్చిపోరా, కొత్త బాడీతో కొత్త సిమ్తో కొత్త పేరుతో రారా అని చెప్పా కదా. మనకు పుట్టి మనకే కహాని చెప్తే ఎలాగ అందరికి వచ్చినాయా? ఓకే, ఎప్పుడు గొర్రెలు వచ్చినా మక్కిలు ఎరగ తీసేయండి. మీరేం తిట్టక్కర్లే కొట్టక్కర్లేదు. అందరికి వచ్చినా కార్డులు? అందరు అందరికి వచ్చినాయా?
స్వామి ఒక ఫోటో తీసుకుందాం.
తీసుకుందాం. ఇది అయిందా ముందు?
అయింది.
రైట్, అందరికి అన్నీ వచ్చినాయా? కార్డులు స్టిక్కర్లు. రేపు లేదు మర్నాడు ఏకాదశి, పేర్లు చదువుకోండి. అందుకే అడిగేవా ఏకాదశి? రేపు లేదు ఎల్లుండే కదా. చూడండి నాన్న, ఇంటి కోడి తీసుకోండి, మనిషి కోడి తీసుకోకండి. ఏకాదశి ఎల్లుండే, ఇందులో ఉన్నది ఫాలో అవ్వండి నానా. హరే కృష్ణ.
హరే కృష్ణ.
అందరికి వచ్చినాయా? చూడండి నాన్న, అయిందా? అందరికి అన్నీ వచ్చినాయా? రైట్ రైట్, వెళ్ళనా?
చూడు
చూడు, అందరికి అన్నీ వచ్చినాయా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఉన్నా దర్శనం అయిపోతుంది.